तव शुभ नामे जागे, तव शुभ आशीष माहे गाए।
Rajesh receive. Colour party about turn. Slow march begin.
Republic republic day శుభాకాంక్షలు. ఈరోజు దేశవ్యాప్తంగా రిపబ్లిక్ డే డేను ఆనందోత్సాహాల మధ్య ప్రజలు జరుపుకుంటున్నారు. ఈరోజు రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అడుగుపెడుతున్నాం. రాజ్యాంగం మనకేమిచ్చింది అన్నప్పుడు, రాజ్యాంగం అనేది సుప్రీం అథారిటీ. దేశ పరిపాలన అనేది రాజ్యాంగాన్ని అనుసరించి జరుగుతుంది. ఆ, మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అధ్యక్షతన రాజ్యాంగ కమిటీ ప్రపంచమంతా అనేక రాజ్యాంగాల్ని, అనే అనేక పార్లమెంటరీ సిస్టాల్ని పరిశీలించిన తర్వాత ఒక దృఢమైన, చాలా పెద్ద గొప్ప రాజ్యాంగాన్ని వ్రాతపూర్వకంగా మనకు అందించడం అనేది జరిగింది. ఆ రోజే, రాజ్యాంగం ర- ఆమో- ఆమోదించిన రోజే వారు ప్రజలకు ఒక సందేశాన్ని, ఒక హితబోధ చేయడం జరిగింది. నేను ఒక గొప్ప రాజ్యాంగాన్ని రాశాను. రాజ్యాంగం మరి మనుగడ సాగిస్తుందా లేదా, ఆ రాజ్యాంగము మనం మంచి ఫలితాన్ని దేశానికి ప్రజలకు అందిస్తుందా లేదా అనేది మీ ప్రజల చేతిలోనే ఉంది. అంటే మంచి వారి చేతిలో రాజ్యాంగం పడి, మంచివారి చేతిలో రాజ్యాంగం ఉండి అది మంచిగా ఉపయోగిస్తే మంచి జరుగుతుంది. చెడ్డవారి చేతిలో రాజ్యాంగం ఉన్నట్లయితే ప్రజలకి చెడు కలుగుతుందని అది ఆనాడే గొప్ప మహనీయుడు ఆనాడే ఊహించి మనం చెప్పడం జరిగింది. అంటే సమాజంలో విలువల పతనము, మనుషులు ఆ చట్టాన్ని గౌరవించలేకపోవడము, తర్వాత ఇతరుల హక్కుల్ని గౌరవించ మనకు తెలుసు మనకున్న ప్రాథమిక హక్కులు ఏంటని ప్రతి ఒక్క భారతీయునికి తెలుసు, ప్రతి ఒక్క మనిషికి తెలుసు. అయినప్పటికీ కూడా మన హక్కులు ఏమున్నాయన్నప్పుడు ఎదుటోని కూడా అదే హక్కులు ఉంటాయి. మనకేమి హక్కులు రాజ్యాంగం ప్రసాదించిందో, చట్టం ఏ విధంగా జీవించడానికి మనం మనకు అనువైన వాతావరణాన్ని ఇచ్చిందో అదే హక్కులు అదే పద్ధతులు ఇతర వ్యక్తులకు కూడా ఉంటాయి. కానీ మన సిస్టంలో ఏంటంటే, మన భారతీయతలో ఏంటంటే చట్టాన్ని మనం అంత ఈజీగా గౌరవించాం. చాలా దేశాలను గమనించినట్టయితే ఆ ఇప్పుడు ఒక హాలీవుడ్ యాక్టర్ ఉన్నాడు, అతని కొడుకు స్టేషన్లో ఉంటే ఫోన్ వస్తే నాకు సంబంధం లేదు సార్, చట్ట ప్రకారం ముందుకెళ్ళండి అన్నాడు. జాన్ జాకీ చాన్ అనుకుంటా I think అతను అన్నాడు. కానీ మన మన దగ్గర చిన్న లీడర్ ఉంటే ఫస్ట్ మా అయ్యకు ఫోన్ చేస్తా అంటాడు, మా అయ్య ప్రెసిడెంట్, మా అయ్య మా ఫాదరు సర్పంచ్ని ఫస్ట్ అదే ఫోన్ చేస్తా అంటాడు. అంటే చట్టాన్ని మనం గౌరవించకుంటే ఎవరు గౌరవిస్తారు? చట్టానికి ఫిజికల్ ఫామ్ లేదు, భౌతిక రూపం లేదు. చట్టాన్ని మనం రాసుకున్నాము, మనం పరిపాలన ప్రజలకు సుపరిపాలన ఏ విధంగా అందించాలి, దేశ ప్రగతి ఏ విధంగా ఉండాలి, ప్రజలకి అన్ని హక్కులు ఏ విధంగా అందుబాటులో రావడానికి మనం మహనీయులు, గొప్ప వ్యక్తులు ఆనాటి సమకాలీన పరిస్థితులను అనుసరించి రాశారు. కానీ ప్రస్తుతం మనం అనేక సంస్కరణలు తీసుకొచ్చి అనేక చట్టాల్లో మార్పులు తీసుకొచ్చుకున్నాం. ఎందుకు మరి అనేక చట్టాలను రూపొందిస్తున్నామని ఒక ఒక మహనీయుని అడిగితే ఏమన్నాడు, ప్రజలకి ప్రజలు సిన్సియర్గా ఉన్నంత కాలము మనకు ఏ చట్టాలు అవసరం లేదు. ప్రజల్లో చట్టాలను గౌరవించే అది నేచర్ తగ్గింది కాబట్టి అనేక చట్టాలను, కొత్త కొత్త చట్టాలని మనం తీసుకురావాల్సిన అవసరం అనేది ఏర్పడింది.
తర్వాత అనేక సంక్షేమ పథకాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ మనం నాలుగు పథకాలను ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి గోపాల్ నగర్ గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించబోతున్నాం. కాబట్టి ఆ కార్యక్రమానికి మీ అందరు కూడా రావాల్సిందిగా మొదటగా మీ అందరు కూడా ఇదే ఆహ్వానంగా భావించి రావాల్సిందిగా కోరుతూ ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మరొకసారి మీ అందరికి కూడా కోరుతున్నాను. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెవెన్యూ శాఖలో చేసినటువంటి ఒక రైతులకి, ప్రజలకి చాలా గొప్ప అయినటువంటి, అదేవిధంగా రానున్నటువంటి భావి తరాలకు కూడా ఉపయోగపడేటట్లు ఒక గొప్ప అద్భుతమైనటువంటి చట్టం తీసుకురావడం జరిగింది. అదే భూభారతి చట్టం. ఆ చట్టం ముసాయిదాలో ప్రతి పౌరుడు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, అందరితో నాయకులు అందరితోని కూడా చర్చించి ఆ యొక్క డ్రాఫ్ట్ని మనము గవర్నర్ ముందు ఉంచడం జరిగింది. గవర్నర్ గారు దాన్ని పరిశీలన చేసేసి ఆమోదం తెలపడం జరిగింది. సో ఆమోదం తెలిపి ఇప్పుడు చట్ట రూపంలో దాల్చబోతుంది. ఆ చట్ట రూపం దాల్చిన తర్వాత మనము రానున్న ఈ రెండు మూడు మాసాల్లో అది మనకి ప్రజలకి అందుబాటులో వస్తుంది. ఆ యొక్క రావడం వల్ల మనకి దాదాపు మండలంలో గ్రామంలో ఉన్నటువంటి ఎనభై ఐదు నుంచి తొంభై శాతం మనకు భూ సమస్యలు రెవెన్యూ శాఖ పరిధిలోనే పరిష్కారం అయ్యే విధంగా ఈ చట్టం యొక్క రూపకల్పన చేయడం జరిగింది. అంటే గతంలో తహసీల్దార్ స్థాయిలో కానీ, ఆర్డీఓ స్థాయిలో కానీ, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ స్థాయిలో కానీ, కలెక్టర్ స్థాయిలో కానీ, కమిషనర్ స్థాయిలో కానీ ఎలాంటి పవర్స్ అన్ని కూడా లేకుండే, ఏ శిక్ష వచ్చినా సివిల్ కోర్టుకు వెళ్ళే పరిస్థితి ఉండే. కానీ ఇప్పుడు రానున్నటువంటి ఇప్పుడు ఈ కొత్త చట్టం వల్ల మనకి వివిధ అధికారాల అధికారులకు అధికారాలు ఇచ్చుకుంటూ, అంటే రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి తప్పు పద్ధతులను రెవెన్యూ శాఖనే దాన్ని ఆ యొక్క సవరణలు చేయాలని చెప్పేసి ఆ యొక్క ఆఫీసర్లకు అధికారులు కట్టబెట్టి రానున్న రోజుల్లో ప్రజాప్రతినిధులతో అదేవిధంగా గ్రామ స్థాయిలో గ్రామ సభలు కూడా ఉంటాయి. ఈ రెవెన్యూ శాఖలో విఆర్ఏ వ్యవస్థ, విఆర్ఓ వ్యవస్థ కూడా గతంలో ఆ అనివార్య కారణాల వల్ల తీయడం జరిగింది. ఇప్పుడు తిరిగి దాన్ని మళ్ళీ పునరుద్ధరించడం జరుగుతుందని చెప్పేసి సభాముఖంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజెప్పడం జరిగింది. కాబట్టి ఈ సభాముఖంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేకంగా మా శాఖ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున
Which are, which are freedom fighters and makers of the Constitution stood by.
ఏ రకంగా ఉండాలి.